కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఎన్నికల ముందు అధికారంలోకి రాగానే వంద రోజుల్లో అమలు చేస్తామని ప్రకటించింది. పథకాలు అమలు చేయడంలో పూర్తిగా విఫలమైంది అని C P I M L New Democracy sub division కార్యదర్శి బాలయ్య, డివిజన్ నాయకులు మార్క్స్లో అన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ తక్షణమే హామీలను అమలు చేయాలి అని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి పద్నాలుగు నెలలైనా అమలు చేయడంలో పూర్తిగా విఫలమైంది. రైతు భరోసా పదిహేను వేలు ఎకరాకు, మహిళలకు మహాలక్ష్మి పథకం కింద మహి నెల మహిళకు రెండు వేల ఐదు వందలు, వృద్ధాప్య పింఛన్ నాలుగు వేలు, నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి, ఇల్లు లేని వారికి ఇందిరమ్మ ఇల్లు, కొత్తగా పెళ్లైన వధూవరులకు కళ్యాణ లక్ష్మి పథకం కింద లక్ష రూపాయలతో పాటు తులం బంగారం లాంటి అనేక హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చింది అని ఈ హామీలు అమలు చేయడంలో పూర్తిగా విఫలమైందని విమర్శించారు. ఈ హామీలు అమలు కొరకు C P I M L New Democracy party ఆధ్వర్యంలో ఈ నెల ఇరవైవ తేదీన చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది అని, ఈ కార్యక్రమానికి ప్రజలు పెద్ద ఎత్తున హాజరై నిరసన తెలిపి అధికార కాంగ్రెస్ పార్టీకి కళ్ళు తెరిపించాలి అని తెలిపారు. అనంతరం దర్పల్లి మండల కేంద్రంలో వాల్ పోస్టర్లు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో న్యూ డెమోక్రసీ డివిజన్ నాయకులు కారల్ మార్క్స్, ఏఐకేఎంఎస్ నాయకులు గంగాధర్, జాకీర్, లక్ష్మణ్, దేవదాస్, భూమన్న, సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
చేస్తానని చెప్పి సంవత్సరం పద్నాలుగు నెలల కాలం గడుస్తూ ఉన్నా ఇప్పటికీ ఏ ఒక్క హామీ కూడా అమలు కాలేదు. ఈ అమలు ఆ హామీల అమలుకై ఈ నెల ఇరవైన చలో హైదరాబాద్ కార్యక్రమానికి C P M L New Democracy party party పిలుపునిచ్చింది. ఆ పిలుపులో భాగంగా ఈ నెల ఇరవైన రైతులు, ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఈ సమావేశానికి హాజరై విజయవంతం చేయాలని చెప్పి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
అధికారం రాకముందు ఆరు గ్యారంటీ హామీలు ఇచ్చి వందల కొద్దీ మిగతా హామీలు ఇచ్చి దాదాపు పదిహేను సంవత్స పదిహేను నెలలు కాలం గడుస్తూ ఉన్నా ఈనాటి కూడా ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చిన దాఖలాలు లేవు. ఈ హామీల్ని నెరవేర్చాలని హైదరాబాద్కు ఇందిరా పార్క్ వద్ద ఇరవై తారీఖున ధర్నా కార్యక్రమం చేయాలనేది సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ పిలుపునిచ్చింది. ఆ పిలుపును ప్రజలు, రైతులు, కార్మికులు, కర్షకులు అందరూ అధిక సంఖ్యలో వచ్చి విజయవంతం చేయాలని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకపోగా అదనంగా ఇంకా టెక్స్ల రూపంలో ప్రజల మీద పన్నులు వేస్తూ ఉన్నారు. దీనికి నిరసనగా ప్రజలు ఉద్యమాల ద్వారా, పోరాటం ద్వారా సాధించుకోవాలి హక్కుల్ని. ఎందుకంటే ఇచ్చిన హామీ నెరవేర్చకపోతే అడగంది అమ్మ కూడా అన్నం పెట్టదు. కాబట్టి మనము అడిగి ఉన్న గ్యారెంటీలను అమలు చేయించుకోవాలి. ఎందుకంటే పేదోళ్లకు రేషన్ కార్డు లేక, ఇండ్ల స్థలాలు లేక, ఇండ్లు లేక దాదాపు పన్నెండు సంవత్సరాల నుంచి ఇలా ఇల్లు ఇచ్చిన దాఖలాలు లేవు. చాలామంది ఇలా నివాసం ఉండడానికి పూరి గుడిసెల్లో ఇట్లా చెట్ల కిందనో అక్కడనో ఇక్కడనో ఉండి ఇలా కాలం వెల్లదీస్తూ ఉన్నారు. అట్లాగే రేషన్ కార్డ్స్ లేక చాలామంది బ్లాకులో తెచ్చుకొని ఇలా బియ్యాన్ని దాదాపు ముప్పై నలభై రూపాయల కేజీ పెట్టి తెచ్చుకొని ఇలా కాలం వెల్లదీస్తూ ఉన్నారు. అట్లాగే పెళ్లి చేసుకుంటే లక్ష రూపాయలతో పాటు తులం బంగారు ఇస్తానని కూడా హామీ ఇచ్చాడు. కానీ ఆ తులం బంగారు కూడా ఈనాటికి కూడా అది ఇవ్వట్లేదు. అట్లాగే నిరుద్యోగులకు, చదువుకున్న వాళ్లకు, పీజీ చేసిన వారికి నిరుద్యోగ భృతి ఇస్తానని కూడా చెప్పాడు. కానీ అది అమలు అమలు కావట్లేదు. వికలాంగులకు ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా అన్నాడు, ఆ పెన్షన్ ఇవ్వట్లేదు. అట్లాగే వృద్ధులకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేస్తా అని చెప్పి ఇన్ని రోజులు అవుతున్న ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చిన సందర్భాలు లేవు. ఈ హామీల కోసం మనం కొట్లాడి సాధించుకోవాలి. దీనికి ప్రజలంతా యూనిట్గా ఉండి ఈ పోరాటానికి సిద్ధం కావాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.